తిమ్మాపూర్ గ్రామం. మీ అందరికీ, రైతు సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇంతకుముందు సోదరులు మాట్లాడుతూ అరవై బస్తాల దిగుబడి వస్తుందని చెప్పారు. చాలా సంతోషం. కష్టపడుతున్నారు, సమయానుకూలంగా పంట పండిస్తున్నారు, ప్రకృతి సహకరిస్తుంది, అన్ని విధాలుగా మనకు భగవంతుడు సహకరిస్తున్నాడు. కాబట్టి సముద్రంలో ఉపరితల ద్రోణి వచ్చింది, నాలుగు రోజులు వర్షం పడుతుంది, రాళ్ళ వాన పడుతుంది, వడగళ్ళ వాన పడుతుందని టీవీలలో పత్రికలలో ప్రకటించారు. నాకు భయం వేసింది. మనదేమో అందరికంటే ముందు కోత వచ్చేటువంటి ప్రాంతం బాన్సువాడ ప్రాంతం. ఇప్పుడు నిన్న నేను పేపర్లో మీరు చూసి ఉంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రైతులు లేటుగా నాటేసినటువంటి వరంగల్ జిల్లా ఆ జిల్లాలకు నిన్న నీళ్లు వదిలిపెడుతున్నారు. ఇంకా పంట పండటానికి ఇంకా నీళ్లు ఇప్పుడు వదులుతున్నారు. మన నీళ్లు వదులుడైపోయింది, కోసుడైపోయింది, కొట్టుడైపోయింది, అమ్ముకుడైపోయింది. అంత వ్యత్యాసం ఉంది ఇతర ప్రాంతాలకు మన ప్రాంతానికి.